Nellore నగరంలోని టిడిపి కార్యాలయంలో ఈరోజు ఉదయం మావిడాల మధు జే బ్రాండ్ మందు వల్ల యువత పెడదావపడుతుంది అంటూ విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ పొట్టి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క బహిరంగ సభలో, ముఖ్యమంత్రి అయినప్పటి నుండి ప్రతి ఒక్క బహిరంగ సభలో నేను మద్య నిషేధం పూర్తిగా నిషేధించి అప్పుడు మాత్రమే ప్రజల్ని ఓట్లు అడుగుతానని చెప్పి మాట తప్పి మడమ తిప్పిన జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే రాష్ట్రంలో మద్యం 15 ఏళ్లకు సంబంధించి ఆదాయం ఎంత వస్తుందో మద్యం మీద అంత అప్పు అంటే 40,000 కోట్ల అప్పుని తీసుకొచ్చి ఆయన తాడేపల్లి ప్యాలెస్ లో దాచిపెట్టుకున్న డబ్బంతా. అలాగే మద్యం రేట్లని 60 రూపాయలు ఉండే మంచి బ్రాండ్ అంటే ఓటీ, ఓఏబి, అలాగే మంచి మంచి బ్రాండ్స్ అన్ని కూడా 60 రూపాయలు ఉండే గతంలో 2014లో. అటువంటిది ఈయన 2019లో ఈయన ముఖ్యమంత్రి అవ్వగానే 3 రెట్లు పెంచాడు. 3 రెట్లు పెంచి ఈరోజు బ్రాండ్ పేరే తెలీదు, అన్ని జే బ్రాండ్స్, ఏ బ్రాండ్ కూడా ఏ ఒక్క అన్ని నాసిరక మద్యాలు అమ్ముతూ ఆ నాసిరక మద్యం మీద ఈరోజు దగ్గర దగ్గర 2 లక్షల కోట్లు సంపాదించిన ఘనత ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి. దానికి సిండికేట్ గా విజయసాయి రెడ్డి గారు, అలాగే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఈ వైవి సుబ్బారెడ్డి, ఆయన మన నగిరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అంటే వీళ్ళ యొక్క దీంతోనే మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రంలో మద్యం వ్యాపారం వాళ్ళ కనుసన్నల్లోనే జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు 2 లక్షలు దోచుకుంటే వీళ్ళు తలా లక్ష లక్ష కోట్లు, తలా లక్ష కోట్లు వీళ్ళు సంపాదించుకోవడం జరిగింది. అలాగే ఎక్కడ పట్టినా కూడా యువత ఈ నాసిరకం మద్యానికి అలవాటయ్యి, అలాగే గంజాయి, అలాగే డ్రగ్స్ ఇవన్నిటికి కూడా యువత నిర్వీర్యం అయిపోయారు. ఈరోజు యువత నాశనం అయిపోయేదానికి ముఖ్యంగా కారణం ఎవరంటే మన పొట్టి జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా కూడా మనం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి నాసిరకం మద్యం తాగి వాళ్ళకి ఒళ్ళు తెలియకుండా, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియకుండా అలా అటువంటి మైకంలోకి వెళ్ళిపోయి నిజంగా కూడా అమ్మాయిల మీద, రేట్లు అయితే ఏమి, మర్డర్లు అయితే ఏమి, రకరకాల ఈరోజు అటెంప్ట్ మర్డర్లు అయితే ఏమి, అన్నీ కూడా యువత ఇవన్నీ చేసి ఈరోజు జైల్లో మగ్గుతున్నారు అందరూ కూడా. వీటన్నిటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యులు. నేను దశల వారీగా మద్యాన్ని నిషేధిస్తానని చెప్పి మద్యాన్ని నిషేధించకపోగా మళ్ళీ కూడా షాప్స్ మన కాదు కాస్ట్లీ షాప్, అదే సూపర్ మార్కెట్ టైప్ లో ప్రతి ఒక్క దగ్గర కూడా ఆ ఎలైట్ షాప్స్ కూడా పెట్టడం జరిగింది. ఆయన ఎక్కడ కూడా ఏ షాప్స్ కూడా తగ్గించలా. ఈ రోజు బార్లలో మామూలుగా బయట కోట 200 రూపాయలు అయితే 80 రూపాయలు పెంచి అమ్ముతున్నారు బార్లలో. ఇది ప్రజలు కూడా నిజంగా అందరూ గమనిస్తున్నారు. ఆడ 280 రూపాయలు ఎక్స్ట్రా తీసుకునేది కాక మళ్ళీ కల్తీ మద్యం, అంటే కాస్ట్లీ మద్యంలో చీప్ పోస్తారు, మరీ చీప్ మద్యం అయితే నీళ్లు పోస్తారు. అట్లాగా రకరకాల మోసాలతో ఈరోజు రాష్ట్రం అంతా కూడా వ్యాపారాలు జరుగుతున్నాయి. ఇంకొకటి, ఎక్కడ పట్టినా కూడా మంచినీళ్ళు ఈ ఎండాకాలంలో దొరకడం కష్టమైతే మద్యం మాత్రం ఏరులై పారుతుంది. ప్రతి రాష్ట్రంలో సుమారుగా 4 లక్షల షాపుల్లో బెల్ట్ షాప్స్ 4 లక్షలు ఉన్నాయి సుమారుగా. అలాగే మొబైల్ షాప్స్, అంటే ఎక్కడ పట్టినా కూడా మద్యం, మంచినీళ్ళు, కూల్ డ్రింక్స్ ఎలా అయితే దొరుకుతాయో దానికన్నా ఫాస్ట్ గా ఈరోజు మద్యం దొరికే పరిస్థితికి ఆంధ్ర రాష్ట్రం వచ్చింది. నిజంగా కూడా ఒక తాగే వ్యక్తి కష్టపడి కొద్దిగా ఏదో సాయంకాలం అయితే ఒక చుక్కేసుకుందాం అంటే షాప్కి వెళ్తే అదిరిపోయే రేటు. అలాగే రేట్లు చూస్తే ఇదైపోతే దానివల్ల మనకి ప్రజలందరూ కూడా ఈ కూలీలు పెరిగిపోయి, అలాగే నిత్యావసర ధరలు అన్నీ కూడా పెరిగిపోయి. ఎందుకంటే ఈ పనిచేసిన వ్యక్తి, కూలీ పనిచేసిన వ్యక్తి సాయంకాలం ఒక 700 800 సంపాదించుకుంటే 400 రూపాయలు 500 రూపాయలు తాగేసి మిగతా 200 ఇస్తే ఇంట్లో జరగక ఎన్నో కుటుంబాలు వీధులు పడ్డాయి. అలాగే ఈ నాసిరకం మద్యం తాగి ఎంతో మంది అనారోగ్యంలో పడి చాలా మందికి కిడ్నీలు, లివర్లు చెడిపోయి సుమారుగా 30,000 మంది చనిపోవడం జరిగింది. 35 లక్షల మంది సుమారుగా అందరూ కూడా అనారోగ్య పాలై హాస్పిటల్లో వివిధ రూపాలుగా చికిత్స చేయించుకుంటున్నారు. నిజంగా కూడా ఇవంతా కూడా మంచి పద్ధతి కాదు. అలాగే ఈ నాసిరకం మద్యంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే దగ్గర దగ్గరగా 2 లక్షల కోట్లు మింగేశాడు. ఎక్కడైనా సరే మనం సాధారణంగా గమనించినా కూడా, ఎక్కడ చూసినా కూడా మామూలుగా ఫోన్ పే అనేది లేదా గూగుల్ పే అనేది ఎక్కడ చిన్న టీ అంగడికి వెళ్ళినా కూడా ఫోన్ పే, గూగుల్ పే, కిల్లి అంగడికి పోయినా కూడా వాళ్ళందరూ కూడా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. కానీ ఒక మద్యం షాపుల్లో మాత్రం అది ఎలైట్ షాప్ కావచ్చు లేదా A4 shop కావచ్చు, ఈ రెండింటిల్లో కూడా ఎక్కడ కూడా ఫోన్ పే అలౌ చేయరు. దానికి మళ్ళీ ఒక బ్రోకర్లు చేరారు, వైసీపీ బ్రోకర్లు అంటారు వాళ్ళని. వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ వాళ్ళు ఫోన్ పే తీసుకోరు కాబట్టి, మీ జోబీలో డబ్బులు లేవు కాబట్టి, అంటే అందరూ కూడా టెక్నాలజీ పెరిగిపోయి ఫోన్ పేకి గూగుల్ పేకి అలవాటు పడిపోయారు ప్రజలంతా కూడా. వీళ్ళు పోయి మద్యం కొనేదానికి అక్కడ వైసీపీ బ్రోకర్లు తయారైపోయారు ప్రతి షాప్ లో. వాళ్ళు పోయి వీళ్ళు అతనికి ఫోన్ పే చేస్తారు, అతని నెంబర్ ఇస్తారు, అతను ఫోన్ పే చేస్తాడు, అతను వెంటనే వీళ్ళు క్యాష్ ఇస్తాడు. ఏది 50 రూపాయలు పట్టుకుంటాడు 200కి, 50 పట్టుకొని 150 ఇస్తాడు. అట్లా 1000కి సుమారుగా 300 పట్టుకొని 700 ఇస్తాడు. కానీ దానికి కూడా నిజంగా యువత బానిస అయిపోయారు, బలైపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు అందరి దగ్గర కూడా ఈ ఫోన్ పే, గూగుల్ పే టెక్నాలజీ వచ్చిన తర్వాత ఎవరి జోబుల్లో కూడా డబ్బులు ఉండట్లా. అందువల్ల అక్కడ బ్రోకర్లు అట్లా కూడా బతుకుతున్నారు. గతంలో A4 shops పక్కనే ఈ కూల్ డ్రింక్స్ కానీ లేదా దానికి సంబంధించిన స్నాక్స్ అన్నీ కూడా నాసిరకంగా ఘోరాతి ఘోరంగా ఈగలు, అసలు శానిటేషన్ వాళ్ళు అయితే అసలు పట్టించుకున్న పాపానే లేదు. నిజంగా కూడా ఇవన్నీ కూడా ఇంత ఘోరంగా ఉన్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూస్తుంటే ఆఖరికి పచ్చి తాగుబోతు, అంటే రోజు తాగేవాడు కూడా, వాడు కూడా నాకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఒక అతను చెప్పాడు నాకు, నాయనా మధు, నేను ఎప్పుడు కూడా నా పెళ్ళాం మీద ఇంతవరకు చేయలేదు, నా పెళ్ళి 40 సంవత్సరాలు అయింది, కానీ జగన్మోహన్ రెడ్డి ముందు తాగిన తర్వాత ఆఖరికి నా పెళ్ళాన్ని కూడా కొట్టాను నేను, అట్లా ఉంది ముందు అన్నారు. తర్వాత నేను కూడా చాలాసార్లు గమనించున్నా, నేను ముందు కారులోనో లేకపోతే బైక్ లోనో పోతా ఉంటే వెనకాల ఆటో వాడు ఫుల్గా తాగేసి వెనకాల కూర్చున్నాడు కదా బ్యాక్ ఆటోలో, వాడు ఏం మాట్లాడతాడు, ఇట్లా యాగం చేస్తాడు, ఒక రకంగా ఇటు ఇటు అంటాడు, ఏదేదో పిచ్చి పిచ్చి చేస్తారనమాట. ఆ బార్ షాపుల్లో చూస్తే చొక్కాలు ప్యాంట్ రెండు ఇప్పేసి పడిపోయి ఉంటాడు. రకరకాల విన్యాసాలన్నీ కూడా ఈ జే బ్రాండ్స్ వల్ల జరుగుతుంది. అలాగే ఈ నాసిరకం మద్యం పోవాలంటే జగన్మోహన్ రెడ్డి ముందు వెళ్ళిపోవాలి, కుర్చీ తీసేయాలి జగన్మోహన్ రెడ్డి. చంద్రన్న రావాలా, మంచి మద్యం వస్తుంది. మంచి మద్యం రావాలంటే చంద్రన్న రావాలా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తొందరగా నువ్వు పెట్టా బేడా సర్దుకొని నువ్వు తాడేపల్లి ప్యాలెస్ ఖాళీ చేసి నువ్వు విదేశాలకు వెళ్తావో లేదంటే ఎక్కడికి వెళ్తావో, చంద్రబాబు నాయుడు గారు నిన్ను ఎక్కడికి పంపిస్తారో అవన్నీ మేము తర్వాత చూసుకుంటాం. ఖచ్చితంగా నువ్వు పెట్టా బేడ సర్దుకునేదానికైతే రెడీగా ఉండు, నువ్వు జైలుకి వెళ్తావు. అవన్నీ కూడా జరిగే పరిస్థితులు ఉన్నాయి. రేపు తెలుగుదేశం పార్టీ రేపు జరగబోయే ఎన్నికల్లో మంచి మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. దగ్గర దగ్గరగా why not 175 అంటున్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రివర్స్ అయిపోయి సింగిల్ డిపాజిట్ కూడా వచ్చే అవకాశం లేకుండా పోయే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి ఖచ్చితంగా నాయుడు గారు చంద్రబాబు నాయుడు సీఎం అవుతున్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.